న్యూస్కి స్వాగతం లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి గణతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా ఇంధన శాఖ ఉద్యాన శాఖ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర రియల్ టైం గవర్నెన్స్ శాఖ శకటాల ప్రదర్శనను తిలకించిన ఏపీ గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కార్యక్రమాలను ముందుకు తీసుకువెళు కాస్ట్ ఆఫ్ ఎనర్జీ అండ్ ఫ్లూయల్ అంటూ వస్తోంది ఇంధన శాఖ శకటం రాష్ట్ర వ్యాప్తంగా ఇంటిగ్రేటెడ్ క్లీన్ ఎనర్జీ కోసం గ్రీన్ ఎకానమీ మరియు అభివృద్ధి చెందుతోన్న పర్యావరణ వ్యవస్థను సృష్టించడంపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దృష్టి సారించింది నికర సున్నా నెట్ జీరో లక్ష్యాలను సాధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ఇంటిగ్రేటెడ్ క్లీన్ ఎనర్జీ పాలసీ రెండు వేల ఇరవై నాలుగును రూపొందించింది ఈ పాలసీ ద్వారా నూట అరవై జీడబ్ల్యూ పునరుత్పాదక ఇంధన సామర్థ్యాన్ని జోడించడమే లక్ష్యంగా పెట్టుకుంది దీని ద్వారా పది లక్షల కోట్ల విలువైన పెట్టుబడులను ఆకర్షించే అవకాశం ఉంది తద్వారా ప్రత్యక్షంగా మరియు పరోక్షంగా ఏడు లక్షల యాభై వేల మందికి ఉపాధి లభిస్తోంది స్వర్ణాంధ్ర సాధనకు ఎనిమిదవ సూత్రం ప్రోడక్ట్ పర్ఫెక్షన్ నాణ్యమైన ఉత్పత్తులు బ్రాండింగ్ హార్టికల్చర్ ఆక్వాకల్చర్ సుగంధ ద్రవ్యాల ఉత్పత్తికి ప్రత్యేక హబ్లను ఏర్పాటు ఇందులో భాగంగా మన ముందుకు వస్తోంది ఉద్యాన శాఖం థీమ్ ప్రోడక్ట్ పర్ఫెక్షన్ ఉద్యాన రంగంలో అధునాతన సాంకేతిక పరిజ్ఞానం సూక్ష్మ సేద్యంలో ఆటో తో పోస్ట్ హార్వెస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డీప్ టెక్ సాంకేతికను జోడించడం జీఏపీ సర్టిఫికేషన్ ట్రాన్సిబిలిటీ వంటి అత్యున్నత పరిజ్ఞానాన్ని రైతులకు అందించి రాష్ట్రంలో పండించే ఉద్యాన పంటలను ప్రాడక్ట్ పర్ఫెక్షన్ కాన్సెప్ట్ తో ప్రపంచ స్థాయిలో రాష్ట్రాన్ని పోటీదారిగా నిలిపేందుకు గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచనలకు అనుగుణంగా ఉద్యాన శాఖ తన ప్రగతి రథాన్ని ముందు ముందుకు నడుపుతోంది సాధనకు తొమ్మిదవ సూత్రం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర శానిటేషన్ హైజీన్ సౌకర్యాలు వ్యర్థ పదార్థాల నిర్వహణ నాణ్యమైన పర్యావరణం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ లక్ష్యం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా పారిశుద్ధ్యాన్ని మెరుగుపరచడం ద్వారా జీవన నాణ్యతను మెరుగుపరచడానికి అంకితం చేయబడింది స్వచ్ఛ భారత్ మిషన్ క్రింద రాష్ట్రం పట్టణ మరియు గ్రామీణ ప్రాంతాలలో మరుగుదొడ్లను నిర్మించడానికి పెద్ద ఎత్తున చరుమన చేపట్టింది మరుగుదొడ్లు నిర్మించడం ద్వారా రాష్ట్రం రెండు వేల పద్దెనిమిదిలో బహిరంగ మల విసర్జన రహిత హోదాను సాధించింది ప్రస్తుతం రాష్ట్రం స్వచ్ఛ భారత్ మిషన్ ఫేజ్ టూ ని అమలు చేస్తోంది పట్టణ మరియు గ్రామీణ ప్రాంతాలకు స్థిరమైన ఘన మరియు ద్రవ్య వ్యర్థ పదార్థాల నిర్వహణ కోసం చర్యలను చేపట్టి దోహదపడుతోంది రాష్ట్ర ప్రభుత్వం స్వచ్ఛాంధ్ర సాధనకు పదవ సూత్రం డీప్ టెక్ ఇంటిగ్రేషన్ వ్యవసాయం ఆరోగ్య సంరక్షణ పాలనలో విప్లవాత్మక మార్పులు తీసుకురావటానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డేటా సేవలు క్వాంటమ్ కంప్యూటింగ్ కోసం టెక్ హబ్ లను ఏర్పాటు చేస్తోంది రాష్ట్ర ప్రభుత్వం ఇందులో భాగంగా మన ముందుకు వస్తోంది రియల్ టైం గవర్నెన్స్ సొసైటీ సెకటం స్వపరిపాలనకు స్వచ్ఛతకు సాంకేతికను జోడించి సముయోచిత సేవలందించడమే రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యం తెలుగు రాష్ట్రాల ప్రభుత్వ పాలనా రంగంలో సాంకేతిక అవసరాన్ని ఏనాడో ఊహించి పాలనా సంస్కరణతో ప్రభుత్వ యంత్రాంగాన్ని పాలనను కొత్త పుంతలు తొక్కించి దేశానికే మార్గదర్శంగా నిలిచిన మాన్యులు విజనరీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయుల శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజా సమస్యల పరిష్కారానికి సాంకేతికత యొక్క చేయూతను అందించి పాలనను ప్రజలకు మరింత చేరువ చేయాలనే గొప్ప సదుద్దేశంతో ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన నుండి ఆవిష్కృతమైన సాంకేతిక అద్భుతమే రియల్ టైమ్ గవర్నెన్స్ సొసైటీ ఎప్పటికప్పుడు ప్రజలకు అందిస్తున్న సేవల్లో ఎదురవుతున్న సమస్యలను ఆకలింపు చేసుకుని సాంకేతికతతో నూతన పరిష్కారాలు కనుగొంటోంది ఆర్టీజీఎస్ ప్రజా సమస్యలన్నిటికీ ఒకే చోట పరిష్కారం లభించేలా ప్రజల ఫిర్యాదులు పరిష్కరించడానికి పరిష్కార వేదికను ఏర్పాటు చేసి ప్రజల నుండి అదే ఫిర్యాదు అర్జీలను తీసుకుంటోంది రాష్ట్ర ప్రభుత్వం బీబీఆర్ టుడే కి స్వాగతం లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి